చాలా కీలకంగా ఓట్లు చేయకుండా ninety eight percent striking rate ఉండేలాగా ఎక్కువ స్థానాలు తీసేసుకొని ఎక్స్పెరిమెంట్ చేసే కంటే కూడా తక్కువ స్థానాలు తీసుకొని రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేలాగా ఈ రోజు మనం చూస్తుంది కూడా రాష్ట్రాన్ని ముందు ఒక గాడిలో పెట్టడం, పార్టీ ప్రయోజనాలను దాటి వ్యక్తి ప్రయోజనాలను దాటి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు నుంచి మనం నలుగుతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదికి ఈ అరాచక పాలన వల్ల ఇంకా నలిగిపోతా ఉన్నాం. ఇలాంటి సమయంలో నేను చాలా నిర్మాణాత్మకంగా చాలా బాధ్యతతోటి అన్నీ ఆలోచించి, చాలా మంది పెద్దలు నలభై స్థానాలు కావాలి, డెబ్బై స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికీ, రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నాకు ఒక పది స్థానాలు ఉందంటే ఈరోజు ఎక్కువ స్థానాలు తీసుకుని ఒక మంచి చక్కటి అవకాశం ఉంది. ఒకరిపోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతో ninety eight percent striking rate ఉండాలి. దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాయి. అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సిన మూడు పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి. సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అందరూ అనుకున్నట్టుగా ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క మూడు పార్లమెంట్తో కలుపుకొని. మీరు కూడా ఒక ఈ అలయన్స్ బలంగా ఉండాలి, టీడీపీ జనసేన అలయన్స్ బలంగా ఉండాలంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా మన సీట్లని కుదించుకోవడం జరిగింది. ఇది మన నాయకులందరికీ కూడా వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలను ముందుకు తీసుకెళ్ళాం. ఓటు ట్రాన్స్ఫర్ అయిన రోజున ఎవరైతే త్యాగాలు చేశారో, ఎవరైతే కష్టపడి పనిచేశారో ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సభావేదిక మీద నేను తెలియజేసుకుంటాను. ప్రతి ఒక్కరికి మీ మీ ప్రతిభతోటి, మీ సమర్థత సమర్థతతోటి మీ అనుభవం ఎలా ఉందో దానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది భవిష్యత్తులో పదవులు. మన ప్రభుత్వం స్థాపించిన వెంటనే ఎలాంటి పదవులు మీ సమర్థతకి మీ ప్రతిభకి తగ్గట్టుగా ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి జన సైనికులకి, ప్రతి వీర మహిళలకి, ప్రతి జనసేన మద్దతుదారులందరికీ కూడా మన ఓటు టీడీపీకి వెళ్ళటం ఎంత ముఖ్యమో టీడీపీ ఓటు కూడా మనకు రావడం ఎంతో ముఖ్యం. జనసేన ఓటు ఖచ్చితంగా టీడీపీకి ట్రాన్స్ఫర్ అయితే ఈ రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా జరగాలి. అందుకని ఎలాంటి పొరపక్షాల మధ్యలో ఒకటి రెండు వచ్చినా వైసీపీ దుష్ట పరిణామాలు పన్నెండేళ్ళు ఎలాంటి వివాదాలు సృష్టించినా వాటిని అందరూ సమగ్రంగా ఎదుర్కోవడానికి, కలిసికట్టుగా ఎదుర్కోవడానికి మేము పూర్తి సంసిద్ధతగా ఉన్నాం. ఆయన సిద్ధం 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 అని చావగొడతా ఉన్నారు. బాబు, మీకు యుద్ధం వస్తుంది. మీకు అది ఎందుకు యుద్ధం చేస్తామంటే ప్రజలు తిరిగి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టడానికి యుద్ధం చేస్తాం. మీకు ఒక మనస్ఫూర్తిగా ప్రజలందరూ కూడా చాలా శుభదినం. మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, మనం గెలుస్తున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై హింద్.